మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సుభాష్ నగర్ 130 డివిజన్ పరిధిలో అపురూప కాలనీలో ఎస్ఆర్ నాయక్ నగర్లో మాజీ కౌన్సిలర్ బి రంగారావు సహాయ సహకారాలతో మహాలక్ష్మి మహిళా సమాఖ్య president M Shobha, secretary CH Nagalakshmi, treasurer Sita Mahalakshmi, RPK Sridevi సమాఖ్య గ్రూప్ లీడర్స్ ఆధ్వర్యంలో జరిగిన మహిళా దినోత్సవం ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కేపీ వివేకానంద, అతిథులుగా కార్పొరేటర్ జి హేమలత సురేష్ రెడ్డి, మాజీ కౌన్సిలర్ బి రంగారావు, మాజీ కౌన్సిలర్ సూర్యప్రభ, మేడ్చల్ జిల్లా ఫిషరీస్ కార్పొరేషన్ చైర్మన్ మన్నే రాజు, పట్టణ సమాఖ్య నాయకులు పద్మ, కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
National Women's Day, all the
పిలిచినటువంటి సమైక్య అధ్యక్షుల్ని, వారి తోటి సభ్యులందరినీ, అలాగనే సూర్యప్రభ గారు, స్టేజ్ మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా అన్ని రంగాల్లో కూడా మనం ముందడుగేస్తూ మన కాళ్ళ మీద మనం నిలబడుతూ
ప్రతి ఒక్కటి కూడా ఏ రంగంలో తక్కువ పోకుండా నడుస్తున్నారు. ఇప్పుడు ఇంకా కూడా నడవాలి, ఇంకా ఎదగాలి. ఆడపిల్లలు ధైర్యంగా ఎక్కడికి వెళ్ళినా, అర్ధరాత్రి వెళ్ళినా భయం లేకుండా రోజులు రావాలి. మనం ఇక్కడ చాలా నేర్చుకునేటి ఉన్నాయి, నేర్చుకునే తక్కువ, నేర్చుకునేటి ఎక్కువ ఉన్నాయి. దాంట్లో అందరూ కలిసి ఒక పండుగలాగా చేసుకోవడం చాలా సంతోషంగా ఉన్నది. ఈ గ్రూప్ల వల్ల కూడా చాలా మంది ఒకటిగా అయ్యారు. ఇప్పుడు కూడా సోదరిమణులకు అందరికీ, మీడియా మిత్రులకు, ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాం.
మరి ఇక్కడ నిత్యం ప్రజాసేవలు అందుబాటులో ఉంటూ మన తులసక్క గారికి, అదేవిధంగా కల్పనమ్మ గారికి, సత్యవాణి గారికి, కాలనీ మాజీ అధ్యక్షులు చారి గారికి, శ్యామ్ గారికి, ఆసియా సీనియర్ లీడర్ మరి ఎమ్మెల్యేకు అత్యంత సన్నిహితురాలు ఆసియక్క గారికి, ఇంద్రారెడ్డి గారికి, వాణిరెడ్డి గారికి, పద్మజారెడ్డి గారికి, పద్మ గారికి, మిగతా సోదరి మహిళా అధ్యక్షురాలు మంగ గారు ఉన్నట్టున్నారు ఇక్కడ. సోదరిమణి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి ఈ డివిజన్లో రాజీవ్ గృహకల్ప నుంచి కూడా భాగ్యలక్ష్మి కాలనీ వరకు కూడా భారీ ఎత్తున ఈ కార్యక్రమానికి కూడా మహిళలందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
కాబట్టి ఈ సందర్భంగా మళ్ళీ నాకు సురేష్ రెడ్డి గారిని కాలనీ తరపు నుంచి ఒక విన్నవించే అవకాశం కలగటం అనేది ఈ సందర్భంగా నాకు ఒక అదృష్టంగా భావిస్తూ, సార్, కాలనీ మొత్తం 47 ఎకరాలు, మరి దగ్గర దగ్గరగా 600 కుటుంబాలు అనేది ఎస్ఆర్ నాయక్ నగర్లో ఉన్నాయి. జనప్రియ మోడీ అపార్ట్మెంట్ మొత్తం అన్ని దగ్గర దగ్గర లెక్కేసుకుంటే మరి ఒక నియోజకవర్గం లాగానే ఉంటుంది ఇది మొత్తం అంత. ఇది బెల్ట్, ఒక ఏమంటారు, ఒక దీవిలాగా. మేము రోడ్డు దాటి అవతలకి వెళ్తే కానీ మిగతా వాళ్ళతో సంబంధం ఉండదు మాకు.
కాకుండా మరి మహిళలు భర్త వెనక, భర్త చాటు మహిళగా ఉండకుండా ముందుకు వచ్చి పనిచేస్తే ఎన్నో విజయాలు ఇంకా మనం సాధిస్తామని చెప్పి నేను ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటా ఉన్నాను. నేను కూడా ఇక్కడ 30 సంవత్సరాల నుంచి మరి ఇక్కడ ఉండడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళలో కూడా ఎవరైతే మంచి పని చేస్తారో వాళ్ళని చూసి ఎదుటి వారికి మనం ఏ విధంగా ఉపయోగపడగలుగుతాము, ఎదుటి వారికి ఏ పని చేయిస్తే వారికి మేలు జరుగుతుంది అని చెప్పి ఆలోచన విధానంతో ముందుకెళ్ళడం జరిగింది. మరి కాలనీ
గౌరవనీయులైనటువంటి ఎమ్మెల్యే గారికి, మరి మా కాలనీ మాజీ అధ్యక్షులు గోపాల్ రెడ్డి గారికి, మరి పేరు పేరున, ఎందుకంటే అందరి పేర్లు చదివితే అరగంట పడుతుంది కాబట్టి పేరు పేరున సోదరి మనులందరికీ సోదరులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. అందరికీ కూడా శుభాకాంక్షలు. పట్టడం అనేది ఎంతో సంతోషకరమైన విషయం. అందరూ కూడా ఏదైతే మన జనప్రియ కానివ్వండి, మోడీ కానివ్వండి, అపురూప కాలనీ కానివ్వండి, ఎస్ఆర్ నాయక్ నగర్ సంబంధించిన మహిళా తల్లులందరూ కూడా
మనకు మహిళలు నిరూపిస్తున్నారని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ప్రత్యేకంగా మనం ఈ రోజు ఏదో మార్చి 8 రోజు ప్రతిసారి ఉమెన్స్ డే చేసుకుంటాం. ఆ రోజు కుదరకపోతే నెలంతా కూడా మనము ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తూ ఉంటాం. మార్చి 8 ఒకటే కాదు మహిళా దినోత్సవం, ప్రతిరోజు మహిళలే, ప్రతిరోజు మహిళలే. మహిళ లేనిది పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఏ వ్యక్తి కూడా ఏమి చేయలేరని చెప్పి కూడా నేను మీ అందరికీ తెలియజేస్తాను. ఒక మగ మనిషి లేకుంటే కూడా మహిళ బతకదు, కానీ మహిళ లేకుంటే మగ వ్యక్తి బతకలేరని చెప్పి కూడా నేను మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. మరి మీ అందరికీ కూడా తెలుసు, మనకు గతంలో పెద్దలు చెప్తా ఉండేవారు, తండ్రి అడుగు జాడల్లో నడుస్తాం, పెళ్ళయ్యాక భర్త అడుగు జాడల్లో నడుస్తాం, మనం ముసలోళ్ళు అయిపోయినాక పిల్లల ఒక అడుగు జాడలు, కొడుకు ఒక అడుగు జాడలు నడుస్తారు ఒకప్పుడు మాట. కానీ ఇప్పుడు అట్లాంటిది ఏం లేదు. ఎవరి కాళ్ళ మీద వాళ్ళు మహిళలు నిలబడతా ఉన్నారు, వాళ్ళు ఎలా బతకాలి అనేది మరొకరు చూపిస్తున్నారని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. మీరు ఒక్కసారి ఆలోచించండి, ఈ రోజు నేను ఒక కార్పొరేటర్గా మీ ముందు మాట్లాడగలుగుతున్నానంటే ఆ రోజు మా అమ్మగారు నాకు నేర్పించిన మంచి సంస్కారం బట్టి నేను మళ్ళా మీ జనాల్లోకి వచ్చి మరి నాకు కార్పొరేటర్గా నిలబడటం జరిగింది. మరి మీతో మాట్లాడగలుగుతానని కూడా చెప్పి తెలియజేస్తాను. ఎవరన్నా ఒక వ్యక్తి ఏదన్నా సాధించారు అంటే దాని వెనక ఒక మహిళ ఉన్నది చెప్పక తప్పదని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. మరి.